అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో alampur ఐదవ శక్తి పీఠం శ్రీ జోగులాంబ అమ్మవారికి ఒక కోటి అరవై లక్షల విలువ గల బంగారు కిరీటాన్ని భక్తులు బహుకరించారు. ఈ కార్యక్రమం నందు ఆలయ E O Purendra Kumar, chairman B Nageswara Reddy, ధర్మకర్తలు జగదీశ్వర్ గౌడ్, పులేందర్, గోపాల్, జి వెంకటేశ్వర్లు, విశ్వనాథరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ కిరీటము యొక్క పూర్తి వివరాలు దేవస్థానం ఈవో పురేంద్ర కుమార్ అలాగే చైర్మన్ నాగేశ్వరరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు ముఖ్యంగా విశ్వసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుచు ప్రతి ఒక్కరి భక్తులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది అందరికీ అమ్మవారి స్వామివారి కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు బెంగళూరు హైదరాబాద్కు చెందినటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరూ కలిసి అమ్మవారికి బంగారు కిరీటాన్ని బహుకరించడం జరిగింది. ఇది దాదాపుగా ఒక కేజీ ఐదు వందల గ్రాముల బంగారు కిరీటము. దీని విలువ ఒక్క కోటి అరవై లక్షల రూపాయలుగా వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఎక్కువ మొత్తంలో చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులందరికీ కూడా ఆ స్వామివారి అమ్మవారి కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో చైర్మన్కు మరియు ఒకరు తెచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కోటి అరవై లక్షల ఐదు వందల పదహారు రూపాయల విలువ గల బంగారు కిరీటం అమ్మవారికి భక్తులు ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషమైన విషయము. వాళ్ళు అమ్మవారి మీద ప్రేమతోని అంత పెద్ద కానుక ఇవ్వడం మాకందరికి, మా మెంబర్లకు అనుకో, చైర్మన్ అనుకో, ఈవో అనుకో, అందరూ మా స్టాఫ్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ॐ लम्बस्थनी विकृताक्षीं घोररूपां महाबलां प्रेतासना समारूढां जोगुलाम्बां नमाम्यहम्, जोगुलाम्बां नमाम्यहम्।